ఏదైతే మనం బయట ట్యాబ్లు ఇస్తున్నామో ఆ ట్యాబ్లు వచ్చి చెడగొడుతున్న మతి అంటూ లోన్ కంటెంట్ ఏం చేశారు, ఆ ట్యాబ్లు వచ్చి చూసి పిల్లలు పాడైపోతున్నారు, తల్లిదండ్రులు వచ్చి ఈ ట్యాబ్లు ఇవ్వద్దు అంటున్నారు, అక్కరద్దు అంటున్నారు, వద్దు అంటున్నారు అని రాశారు. ఈ పత్రికా సమావేశం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థుల తల్లిదండ్రులందరినీ కూడా కోరుతున్నాను, ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో డిజిటల్ ఎడ్యుకేషన్, తద్వారా దాని ద్వారా 8వ తరగతి పిల్లలకి ఈ ట్యాబ్స్ ఇచ్చి వాళ్ళకి ఏదో ప్రావీణ్యత తీసుకొచ్చి వాళ్ళకి ఆన్లైన్ కంటెంట్ అంతా పట్టి వాళ్ళ విద్యాభివృద్ధి గురించి తోడ్పడుతున్నాము. అది అవసరమా లేదో దయచేసి తల్లిదండ్రులు అందరూ చెప్పమని కోరుతున్నాను. ఏ రకంగా ఇది ఈ పత్రికలు ఈనాడు లాంటి పత్రికలు వచ్చి ఇది చేస్తున్న ఆలోచన చేయమని కోరుతున్నాను. ఇంగ్లీష్ మీడియం పెడితే వద్దంటారు, లేదు టోఫెల్ పెడితే వద్దంటారు, లేదు బైజూస్ కంటెంట్ వచ్చి ఇస్తున్నామంటే వద్దంటారు, ఆపాదిస్తారు. ఇవాళ ట్యాబ్స్ ఇస్తే వద్దంటున్నారు. ఒక విషయం అడుగుతున్నాను, ఈ పత్రికా సంపాదకులు కానీ, దయచేసి పత్రికల్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులు కానీ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తారు, వాళ్ళు కూడా ఒకటి కోరుతున్నాను, మీ పిల్లలు, మీరు చదువుతున్న పిల్లలు, మీ ఇంట్లో ఉన్న మీ పిల్లలు, మీ సొంత పిల్లలు ఈ ట్యాబ్స్ ల్యాప్టాప్లు లేకుండా వాళ్ళు వాడకుండా వాళ్ళు వచ్చి విద్యాబోధన లేదా విద్యాభ్యాసం చేస్తున్నారా చెప్పండి. అంటే మీ పిల్లలు చేయొచ్చు, కానీ ఈ పిల్లలు చేస్తే పాడైపోతారు. మాకు ఆ మాత్రం లేదా ఇందులో ఏదైతే ఎడ్యుకేషన్ కంటెంట్ తప్ప మిగతా కంటెంట్ రాకుండా లాకింగ్ సిస్టమ్ కూడా పెట్టామని ఆ రోజు చెప్పాం. సరే, పరిజ్ఞానం పెరుగుతున్న కొద్ది దాంట్లో వచ్చి కొంతమంది ఏదైనా అది తీసి అది ఓపెన్ చేసుకొని చేస్తే అది 1% 2% ఉంటే అది మా దృష్టి, మా సెంటర్ సర్వర్ తీస్తే వెంటనే దాన్ని మళ్ళీ రెక్టిఫై చేస్తున్నాం. మరి మీ పిల్లలు వచ్చి ఈ ట్యాబ్లు ఇవి వాడుతున్నప్పుడు ఈ కంపెనీలో మరి వాళ్ళు వచ్చి అసలు వచ్చే ఇవి సినిమాలు మరి అవి చూసి పాడైపోతున్నారా ఏంటి ఆలోచన? ఈ దేశంలోనే మన తాలూకా ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత మిగతా రాష్ట్రాలు యూపీ కానీ రాజస్థాన్ కానీ అందరూ కూడా ఇప్పుడు వాళ్ళతో సమాయత్తమై ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఏంటి what is this nonsense? ఈ రాత్రిలో ఏమైనా బుద్ధి ఉందా, ఏమైనా జ్ఞానం ఉందా? ఇప్పుడు అందులో ఏం తప్పు జరిగితే ఇగో ఇవి జరుగుతున్నాయి, దయచేసి అది జరగకుండా చూసుకోవాల్సిందా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం అని చెప్తే పర్వాలేదు. అసలు ట్యాబ్లే ఇవ్వద్దని పేరెంట్స్ కోరుతున్నారంట. ఏ చెప్పనండి, ఏ పేరెంట్ వచ్చి మాకు పిల్లలకు ట్యాబ్ వద్దన్నారని? ఆ సంబంధం రామోజీరావు కొడుకు, మనవడు, మనవరాళ్ళు వాళ్ళందరూ ట్యాబ్ల మీద, కంప్యూటర్ మీద, ల్యాప్టాప్ల మీద వాళ్ళ విద్యలు ఈ సామాన్య పిల్లలు వచ్చి చేయకూడదా? ఎందుకది అక్కసు? ఈ పేదవాడి మీద కోపం ఎందుకు? ఏమైనా ధర్మైనదే. ఇంకోలాగా ఉంటే అలా చూసుకోండి. నీకు ఈ ప్రభుత్వం మీద ఏదైనా కోపం ఉంటే ఇంకోలా చూసుకో.